రైట్, పని చేయడం పని చేయడం ఇష్టం లేకుంటే తప్పుకోండి. ప్రభుత్వ నిర్ణయాలను అమలు చేయాల్సిందే. ఆఫీసర్లు మానవీయ కోణంలో పనిచేయాలి. ఫ్రెండ్లీ పోలీసింగ్ సామాన్యులతోనే, క్రిమినల్స్తో కాదు. ఇక్కడ కలెక్టర్లు, ఎస్పీల కాన్ఫరెన్స్లో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి ఒక మ్యాటర్ మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ పని చేయడం ఇష్టం లేకపోతే తప్పుకోండి అని చెప్తా ఉన్నాడు. కానీ ప్రజలకు సేవ చేయాలి, ప్రభుత్వ నిర్ణయాలను ఖచ్చితంగా అమలు చేయాలి, ఆఫీసర్లు మానవీయ కోణంలో పనిచేయాలి. ఆఫీసర్ల సీట్లలో కూర్చొని తెల్ల బట్టలు వచ్చిన వానికి ఒక పీట, ఒక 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 రిప్లై, గట్టిగా అడిగిన వానికి ఒక రిప్లై, పేదవానికి ఇంకొక రిప్లై ఇచ్చేటువంటి ఆఫీసర్లు అవసరం లేదు, అందరికి ఉండాలని చెప్పి. ఫ్రెండ్లీ పోలీసింగ్ సామాన్యులతోనే, సామాన్యులు మంచి ప్రజలు, ధ్వంసము మోసం చేయని వాళ్ళతో ఫ్రెండ్లీ పోలీసింగ్, క్రిమినల్స్ తోని పోలీస్ యాక్షన్ పోలీసే ఉండాలని చెప్పిండు. ఇక్కడ <clears throat> కలెక్టర్లు ఎస్పీల కాన్ఫరెన్స్ లో మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు. రైట్, ఇక్కడ మంత్రివర్గ సచివాలయంలో <clears throat> సచివాలయంలో ప్రభుత్వ పాలసీలు రూపొందాయి రూపొందుతాయని వాటిని అమలు చేసే బాధ్యతలు కలెక్టర్లు ఎస్పీలదేనని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇష్టమున్న ఇష్టమున్న అధికారులు పనిచే అంటే ఇష్టమున్న అధికారులు పనిచేయవచ్చని, ఇబ్బంది అనిపిస్తే తప్పుకోవచ్చని వార్నింగ్ ఇచ్చారు. కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు, ఎస్పీలు, పోలీస్ కమిషనర్లతో సచివాలయంలో ఆదివారం జరిగిన తొలి కాన్ఫరెన్స్ సందర్భ కాన్ఫరెన్స్ సందర్భంగా మాట్లాడిన సీఎం ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాల్సింది సామాన్య పౌరులతో మాత్రమేనని, క్రిమినల్స్ తో కాదని కూడా స్పష్టం చేశాడు. ఇది వాస్తవం, ఇది జరగాలి, ఇది జరిగి తీరాలి.